Nizamabad జిల్లా ఆర్గుల మండలం బిఎల్ఎం ఉద్యోగి రమేష్ సాహసం చేశాడు. అలుగు పారుతున్న చెరువు నీటిలోకి ఈదుకుంటూ వెళ్లి విద్యుత్ సమస్యను పరిష్కరించాడు. ఒక చేతిలో ఇన్ఫార్మ్స్ పట్టుకుని ఈదుతూ వెళ్లి స్తంభానికి అమర్చాడు. సాహసం చేసిన జేఎల్ఎంను విద్యుత్ శాఖ అధికారులు, గ్రామస్తులు అభినందించారు.
మునుగుతాయి. చెప్పులు ఎంత వెయిట్ సార్ అసలు అంటారు. చెప్పులు కావాలా? రామా పోయే.
నాకు ఈత రాదు.
ఆ లోతే లేదు. ఆడ మునుగుతున్నాడు. ఆడ మునుగుడు ఉన్నది, లోతు ఉంది. ఆడ లోతు ఉన్నది సార్.
లోతుందా ఆడ? బాగుంది.
ఏ ఎక్కరాదు, జారుతుంది అది.